హాయ్ అండి అందరికీ, welcome back to Bhavani vlogs. మనం ఈరోజు ఫిష్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక అందులో మిర్చి అండ్ కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న దాంట్లో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. వేసుకున్న దాంట్లో బాగా వేయించుకున్నాక ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేయించుకోవాలి. ఆయిల్ అనేది పైకి తేలాక ఇందులో టమాటా ప్యూరీ కూడా వేసుకోవాలి. మనం ముందుగా పేస్ట్ అయితే పట్టేసుకోవాలి టమాటాలని. ఇలా ప్యూరీ దాంట్లో మనం కూరకు సరిపడా ఉప్పు అండ్ ఇందులో కొద్దిగా కారం, రుచికి సరిపడా ధనియాల పొడి అండ్ ఇందులోనే గరం మసాలా వేసి బాగా వేయించుకోవాలి. బాగా వేయించుకుని ఇందులో కొద్దిగా మెంతుల పొడి కూడా వేసుకోవాలి. బాగా ఉడికించుకోవాలి ఈ మిశ్రమాన్ని అనేది. ఇలా బాగా ఉడికించుకున్నాక ఇందులో మనం ఫిష్ ముక్కల్ని అయితే వేసుకోవాలి. ఇందులోనే చింతపండు పులుసు కూడా వేసుకొని ఇందులోనే తగినంత వాటర్ కూడా యాడ్ చేసేసుకొని మనం గెంటతో ఒక్కసారి కలిపి తర్వాత గెంట అయితే పెట్టకుండా మనం ఇలా ఊపాలి బాగా. ఇలా ఊపడం వల్ల మనకి ముక్క విరిగిపోకుండా, పోతే గెంట పెడితే ముక్క అనేది విరిగిపోతుంది. లాస్ట్కి కొద్దిగా పుదీనా అండ్ కొత్తిమీర వేసుకుంటే ఫిష్ కర్రీ తయారైనట్టే. ఆ వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you friends.